శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020 సంవత్సరంలో సంవత్సర ఫలాల్లో భాగంగా ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉంటుందనేది తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశి అనగానే పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు కలిపి కర్కాటక రాశి కింద పరిగణించబడుతుంది. అయితే ఈ సహజ సిద్ధంగానే మంచి సున్నితమైన మనస్తత్వం, మృదు స్వభావం, అలాగే కుటుంబం అంటే ఆపేక్ష, బంధుప్రీతి, కుటుంబం భర్త బిడ్డలు, అలాగే భార్య పిల్లలు మధ్య మంచి ఆపేక్ష ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం యోగదాయకంగా ఉంటుంది. అయితే ఈ కర్కాటక రాశి వాళ్ళు ముఖ్యంగా ఈ సంవత్సరంలో అనేక విందు వినోద కాలక్షేపాలు చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు, అలాగే పుణ్యక్షేత్ర సందర్శన కూడా చేస్తారు. అయితే ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ముఖ్యంగా చెప్పదగిన విషయం ఏంటంటే, ఈ విందు వినోద కాలక్షేపాలు చేసేటప్పుడు ఈ జల ప్రదేశాలకి వీలైనంత వరకు వెళ్లకుండా ఉండటం మంచిది. అంటే నీరు ఎక్కువగా ఉన్నటువంటి ప్రదేశాల్లో అనవసరమైన సాహసాలు చేయటం ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం పనికిరాదు. కారణం ఏంటంటే కర్కాటక రాశికి ప్రధాన గ్రహాలైనటువంటి ఈ శని జనవరి 23వ తారీఖు నుంచి సప్తమ స్థానంలో ప్రవేశిస్తున్నాడు. అలాగే గురుడు కూడా ఈ మార్చి 30వ తారీఖు నుంచి సప్తమ స్థానమైనటువంటి మకర రాశిలో ప్రవేశిస్తున్నాడు. అలాగే గురుడు జూన్ 30 తర్వాత తిరిగి వక్రించి ధనుసులో సంచరిస్తున్నాడు. అలాగే రాహుకేతువులు వ్యయంలో రాహువు, అలాగే షష్ఠ స్థానంలో కేతువు ఉంటున్నారు. 24 సెప్టెంబర్ నుంచి మరలా లాభంలో రాహువు, పంచమ స్థానంలో కేతువు సంచరించేటువంటి పరిస్థితి కర్కాటక రాశి వాళ్ళకి గోచరిస్తుంది. ఈ ప్రధాన గ్రహాల యొక్క సంచారం ఈ కర్కాటక రాశి వాళ్ళ మీద ముఖ్యమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. అయితే ఇందాక నేను చెప్పినట్లుగా ఈ సప్తమ స్థానంలో గురుశనుల కలయిక ఉండడం వలన, కొంతకాలం పాటు కుజుడు కూడా కలిసించడం వలన ఈ సప్తమ స్థానంలో నీచభంగ రాజయోగం జరిగి ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం జలగండాలు ఉండే పరిస్థితి ఉంది కనుక ముఖ్యంగా మొట్టమొదటగా ఆ విషయాన్ని ప్రస్తావించటం జరిగింది. కనుక జల ప్రదేశాల్లో ఎటువంటి పరిస్థితుల్లో సెల్ఫీలని అనవసరమైనటువంటి సాహసాలు చేయకుండా ఉండడం చెప్పదగినటువంటి సూచన. అయితే ఇదొక్కటి మినహాయిస్తే మిగతా రంగాలన్నింటిలో కూడా కర్కాటక రాశి వాళ్ళకి ఈ 2020 సంవత్సరం చాలా అద్భుతమైన సంవత్సరంగా చెప్పబడుతోంది. కారణం ఏంటంటే ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవాళ్ళు గత కొద్ది కాలంగా ఎన్నో ఇబ్బందులు పడి అమ్మకాలు కొనుగోళ్లు లేక నిరుత్సాహానికి గురైనటువంటి పరిస్థితి గోచరిస్తోంది. సహజంగానే ఆశ నిరాశలు, వెలుగు నీడలు, సుఖదుఖాలు వరుసగా ఒకదాని తర్వాత ఒకటి జీవితంలో సంప్రాప్తం అయ్యేటువంటి ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఈ ఆశ నిరాశలు ఆ దోబూచులాటకు వెళ్ళిపోయి ఖచ్చితంగా ఆశావహమైనటువంటి పరిస్థితే ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న కర్కాటక రాశి వాళ్ళకి గోచరిస్తోంది. వ్యాపార అవకాశాలు పెరుగుతాయి, లావాదేవీలు పెరుగుతాయి, ఆర్థికంగా అభివృద్ధిని సాధిస్తారు. అలాగే భవన నిర్మాణ రంగం, అలాగే రోడ్స్, కాంట్రాక్ట్స్ ఈ రంగంలో ఉన్నటువంటి ఈ కర్కాటక రాశి వాళ్ళకి కూడా ఈ సంవత్సరం మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. మంచి కాంట్రాక్ట్స్, మంచి ప్రాజెక్ట్స్ వచ్చేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. సాధారణమైనటువంటి చేతి పని వాళ్ళు కూడా ఈ కర్కాటక రాశిలో వాళ్ళకి మంచి పనులు లభిస్తాయి. చేతి నిండా డబ్బు ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇకపోతే ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా ఈ సంవత్సరం విదేశీయానం చేస్తారు. విదేశాలకు వెళ్ళాలనుకుని వాయిదా పడుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే, అలాగే గతంలో విదేశాలకు వెళ్ళిన వాళ్ళైనా సరే ఈ సంవత్సరం ఖచ్చితంగా విదేశీయానం చేస్తారు. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటివి ప్రథమ ప్రయత్నంలోనే సక్సెస్ అవుతాయి. అందులో ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇక ఈ కర్కాటక రాశి స్త్రీలకి ఇందాక నేను చెప్పినట్లుగా కుటుంబం పట్ల ఆపేక్ష, బంధుమిత్రుల పట్ల ఆపేక్ష, అలాగే అయిన వాళ్ళు, చుట్టుపక్కల ఇరుగు పొరుగుల వాళ్ళు అందరి మీద ఒక రకమైన ప్రేమ అభిమానాలు కలిగినటువంటి ఈ కర్కాటక రాశి స్త్రీలకి ఎంతో కాలంగా కుటుంబంలో తగినంత గౌరవం లభించని పరిస్థితి ఉంది. అది ఈ 2020 సంవత్సరంలో ఖచ్చితంగా వాళ్ళకి మంచి స్థానం లభిస్తుంది. కుటుంబ సభ్యులందరూ కూడా మీ విలువని తెలుసుకునేటువంటి సంవత్సరంగా ఈ కర్కాటక రాశి స్త్రీలకి ఈ సంవత్సరం తెలియజేయబడుతోంది. ఇకపోతే సినీ టీవీ రంగ కళాకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ సంవత్సరం అత్యంత యోగదాయకమైన సంవత్సరం. అవార్డులు, రివార్డులు వస్తాయి. అయితే ఇక్కడ చిన్న విచిత్రమైన విషయం ఏంటంటే పేరు వచ్చిన చోట డబ్బు రాదు, డబ్బు వచ్చిన చోట పేరు రాదు. ఇటువంటి విచిత్రమైన పరిస్థితి ఈ 2020 సంవత్సరంలో కర్కాటక రాశిలో ఉన్నటువంటి సినీ టీవీ రంగ ఆర్టిస్టులకి, అలాగే గాయకులకి, అలాగే మ్యూజిస్ట్స్ అంటే మ్యూజిక్స్ ప్లే చేసే వాళ్ళకి ఈ సంవత్సరం సంభవిస్తుంది. ఇకపోతే ఈ కర్కాటక రాశిలో ఉన్న పెళ్లి కాని వాళ్ళకి ఈ సంవత్సరం స్పష్టంగా ఖచ్చితంగా 100కి 100% వివాహం అవుతుంది. అందులో ఏమాత్రం సందేహం లేదు. మంచి సంబంధాలు వస్తాయి, విదేశీ సంబంధాలు వస్తాయి, విదేశాలు ప్రయాణం చేస్తారు. మంచి వివాహ యోగ్య కాలంగా కర్కాటక రాశి వాళ్ళకి 2020 సంవత్సరం నిలిచిపోతుంది. ఇకపోతే ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి ప్రభుత్వోద్యోగులకి కొద్దిపాటి గడ్డుకాలంగా గోచరిస్తోంది. ఈ 2020 సంవత్సరంలో కొద్దిపాటి అవినీతి ఆరోపణలు ఎదుర్కొని కాస్త డిస్టర్బ్ అయ్యేటువంటి పరిస్థితి ఈ కర్కాటక రాశి ఉద్యోగస్తులకి చెప్పబడుతోంది. ఇక కర్కాటక రాశి విద్యార్థులకి మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. చక్కగా క్యాంపస్ సెలక్షన్స్లోనే మంచి విదేశాలకు పంపేటువంటి కంపెనీస్లో ఉద్యోగాలు వచ్చి తీరతాయి. అలాగే మంచి విద్యాభివృద్ధి గోచరిస్తోంది. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. వాళ్ళ క్లాస్ పరీక్షల్లో కూడా మంచి ఉత్తీర్ణత స్థాయిని సాధిస్తారు. ఇక ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఈ భార్యాభర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళ మధ్య కొద్దిగా అవగాహన లోపం అనేటువంటిది ఈ సంవత్సరం గోచరిస్తోంది. అంటే ఈ కర్కాటక రాశిలో స్త్రీ ఉన్నా పురుషుడున్నా వాళ్ళ భాగస్వామితో విభేదాలు వస్తాయి. కనుక తొందరపడి మాట అనకుండా, తొందరపడి ఘర్షణకు దిగకుండా ఉండడం అనేటువంటిది చెప్పదగిన సూచన. సప్తమ స్థానంలో నీచభంగ రాజయోగం కలగటం వలన అప్పుడప్పుడు భార్యాభర్తల మధ్య ఈ సంవత్సరం విభేదాలు ఉంటాయి. కొద్దిగా ఎక్కువ విభేదాలు ఉన్న వాళ్ళకి ఈ భార్యాభర్తల మధ్య పరిస్థితి విడాకుల దాకా వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ తగాదాలని మొదట్లోనే తుంచివేసి సర్దుకుపోయేటువంటి మనస్తత్వం కర్కాటక రాశి భార్యాభర్తలు, అంటే భార్య అయినా కూడా భర్త అయినా కూడా ఎవరైనా వీళ్ళిద్దరిలో ఒకళ్ళు కర్కాటక రాశి వాళ్ళు ఉన్నా సరే జీవిత భాగస్వామితో అడ్జస్ట్ అయ్యి ఉండవలసినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇలా అడ్జస్ట్ అవ్వటం వలన తాత్కాలికంగా ఇబ్బంది కలిగినా కూడా తర్వాత కాలంలో చాలా మేలు జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోదగినటువంటి అంశం. ఇకపోతే ఈ కర్కాటక రాశి వాళ్ళు సహజంగా ఈ సంవత్సరం పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. సహజంగానే భక్తి మార్గ పరాయణులు అవటం వలన, అంటే ఈ కర్కాటక రాశి వాళ్ళకి భక్తి ఎక్కువ, దైవ బ్రాహ్మణ భక్తి ఎక్కువ కనుక పుణ్యక్షేత్రాలు ఈ సంవత్సరం తప్పకుండా దర్శనం చేస్తారు. ఇష్టదేవత దర్శనం జరుగుతుంది, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. దక్షిణ భారతదేశ యాత్రలు పూర్తి చేసేటువంటి పరిస్థితి ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం గోచరిస్తోంది. ఇకపోతే ఈ 2020 సంవత్సరంలో గురుడికి నీచభంగ రాజయోగం జరగడం వలన బంగారం రేట్లు విపరీతంగా పెరుగుతాయి. పెరిగినప్పటికీ కూడా ఎవరు కొంటారనేటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళు నూతన బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ముఖ్యంగా కర్కాటక రాశి స్త్రీలు బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఆ కొనుగోలు చేసినటువంటి ఆ బంగారు ఆభరణాలని మంచి ముహూర్తంలో ధరించడం వలన అవి రెట్టింపు అవుతాయి. మంచి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అంటే ఆ ముహూర్త బలాన్ని బట్టి, ఆ బంగారు నగలు ధరించినటువంటి ముహూర్త బలాన్ని బట్టి మరింత లక్ష్మీ కటాక్షం సిద్ధించేటువంటి పరిస్థితి ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం గోచరిస్తోంది. ఇక ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్టాక్ మార్కెట్ స్పెక్యులేషన్స్ చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో కొద్దిగా ఆచితూచి పెట్టుబడులు పెట్టవలసిందిగా సూచన. ఇకపోతే ఈ కర్కాటక రాశిలో వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ వ్యాపార భాగస్వాములతో ఎవరైతే కలిసి వ్యాపారం చేస్తుంటారో వాళ్ళు మాట పట్టింపులు, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాల్సిన పరిస్థితి ఈ సంవత్సరం గోచరిస్తోంది. ఈ కర్కాటక రాశి వ్యాపారస్తులకి కర్కాటక రాశి వ్యాపారస్తులు భాగస్వామితో విభేదాలని పొందేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక కొంచెం జాగ్రత్తగా మొదటి నుంచే అన్ని విషయాల్లోనూ పర్ఫెక్ట్గా ఉండటం అనేటువంటిది, నిర్లక్ష్య ధోరణి లేకుండా ఉండటం అనేటువంటిది చెప్పదగిన సూచన. సహజంగానే అందరినీ నమ్మి మోసపోయేటువంటి సున్నితమైన మనస్తత్వం ఉన్న ఈ కర్కాటక రాశి వాళ్ళకి మనోవేదన అధికమయ్యేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం కొన్ని సందర్భాల్లో, ముఖ్యంగా మార్చి నుంచి జూన్ వరకు ఉన్న సందర్భంలో గోచరిస్తోంది. అంటే ఈ మార్చి నుంచి జూన్ వరకు ఉన్న కాలంలో కొద్దిపాటి విషయాల్లో వీళ్ళు మోసపోవటం అనేది జరగచ్చు. కనుక కొంచెం గురుగ్రహ అనుగ్రహం కోసం కొన్ని రెమెడీస్ పాటించవలసిందిగా సూచన. దానివలన వీళ్ళు భాగస్వాములతో ఇబ్బంది రాకుండా, నమ్మి మోసపోకుండా ఉండేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇకపోతే ఈ కాలసర్పదోషం ఎక్కువగా ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం గోచరిస్తోంది కనుక వీళ్ళు శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి ఖచ్చితంగా శాంతి పూజ చేయించుకోవాలి. ఇది చేయించుకోవడం వలన చిన్న చిన్న ఆటంకాలు మీకు ఈ సంవత్సరం ఎదురైనా అవి ఫ్రీ అయిపోతాయి. ఏ సంకల్పంతో అయితే కర్కాటక రాశి వాళ్ళు కాలసర్పదోషానికి శాంతి పూజ శ్రీకాళహస్తిలో చేయించుకుంటారో ఆ మనస్సంకల్పం ఈ సంవత్సరం తప్పకుండా నెరవేరుతుంది. అంతేకాకుండా సప్తమ శని సంచారం వలన శనిగ్రహ దోష పరిహారం కోసం మందపల్లిలో కానీ శనిశింగణాపూర్లో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించాలి. ఇకపోతే రాహుకేతువుల అనుగ్రహం కోసం కాళహస్తిలో సర్పదోషానికి శాంతి పూజ, అలాగే శనీశ్వరుడి కోసం మందపల్లిలో శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించాలి. ఇక గురుడు సప్తమ స్థానంలో నీచిపట్టి ఉండటం వలన మీకు ఆ మాట తొందరపడి మాట్లాడేటువంటి ఆవేశపూరితమైన పరిస్థితి ఈ సంవత్సరం ఎక్కువగా గోచరిస్తోంది. అంటే కర్కాటక రాశి వాళ్ళు సహజంగానే ఆవేశపరులు. ఈ సంవత్సరం మరింత ఆవేశపడేటువంటి పరిస్థితి, ఘర్షణలకు తిరిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కనుక ఇటువంటివి రాకుండా, ఇబ్బందులు కలగకుండా, అలాగే ఆర్థికంగా ఇబ్బందులు రాకుండా గురుగ్రహ అనుగ్రహం కోసం బాబాగారిని కానీ, దత్తాత్రేయ స్వామి వారిని కానీ, దక్షిణామూర్తిని కానీ, రాఘవేంద్ర స్వామి వారిని కానీ యథోచితంగా పూజ చేసి గురువారం నియమాల్ని పాటిస్తే, గురువారం మౌనవ్రతాన్ని కనుక పాటించేటట్లయితే మీకు మంచి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇక కొంతమంది మమ్మల్ని అడిగేది ఏంటంటే, ఏమండి పెద్ద రెమెడీస్ కాకుండా చిన్న రెమెడీస్ చెప్పండి, మేము చేసుకోగలిగేటువంటివి, తర్వాత పెద్దవి చేసుకుంటామని చాలామంది అడుగుతూ ఉంటారు. దానికోసం మీకు ముఖ్యంగా చెప్పదగిన విషయం ఏంటంటే, ఈ రాహుకేతువుల కాలసర్పదోష నివారణ కోసం మీరు చేయవలసింది ఏంటంటే, మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో సుబ్రహ్మణ్యేశ్వర, కుమారస్వామి, అలాగే షణ్ముఖ వంటి పేర్లు కలిగినటువంటి బ్రాహ్మణుడికి కానీ, ఒక ఎర్రటి బ్రాహ్మణుడికి కానీ, అలాగే 12, 14, 16 సంవత్సరాలు ఉన్నటువంటి పెళ్లి కాని బ్రహ్మచారి అయినటువంటి బ్రాహ్మణుడికి కానీ మెరూన్ కలర్ వస్త్రాల జతని గనక దానం చేయగలిగితే, అలాగే 2 నాగపడిగల్ని, వెండి నాగపడిగల్ని గనక దానం చేయగలిగితే మీకు ఈ కాలసర్పదోషం తొలగిపోయి మీ మనస్సంకల్పం అనేటువంటిది ఈ సంవత్సరం స్పష్టంగా నెరవేరుతుంది. కారణం ఏంటంటే నీచభంగ రాజయోగం చాలా బలంగా ఉండటం వలన అనుకున్న కోరికలు నెరవేరడానికి ఈ సంవత్సరం మీకు ఎంతో అనుకూలమైన కాలం. ఈ అనుకూలమైన కాలాన్ని మీరు ఎంత సద్వినియోగపరచుకోగలిగితే అన్ని విజయాలను ఈ సంవత్సరం మీరు సాధించుకోగలుగుతారు. ఇక ఈ గురుగ్రహ దోషాన్ని నివారణ కోసం చిన్న రెమెడీ ఏంటంటే, మీరు ఎప్పుడు మీ దగ్గర ఒక ఎల్లో కలర్ కర్చీఫ్, పసుపు రంగు కర్చీఫ్ని దగ్గర ఉంచుకోండి. అదేవిధంగా మీ దగ్గరలో ఉన్న రావి చెట్టుకి నీళ్లు పోసి 11 సార్లు ప్రదక్షిణ చేయండి. ఒకవేళ అక్కడ ప్రదక్షిణ కనుక చేయడానికి వీలు లేకపోతే ఆత్మ ప్రదక్షిణ చేయండి. అది కుదరకపోతే కనీసం నమస్కారం చేయండి. ఈ చేయటం వలన ఈ గురుడు రావి చెట్టు అనేటువంటిది గురుగ్రహానికి ప్రతీక గనక గురుగ్రహ అనుగ్రహం కలిగి మీకు స్వర్ణాభరణాలు ప్రాప్తిస్తాయి. అలాగే గురుడు సంతానకారకుడు గనక సంతాన పురోభివృద్ధి చాలా ఉంటుంది. మీకు ఖచ్చితంగా ఈ సంతానంలో ఉన్నటువంటి మగపిల్లవాడు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మంచి రాజయోగం కలిగేటువంటి పరిస్థితి కూడా ఈ గురుగ్రహానికి చేసేటువంటి ఈ రెమెడీ వల్ల సిద్ధిస్తుంది. ఈ విషయం ఈ సంవత్సరం మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుని ఆచరించదగినటువంటి సూచన. ఇకపోతే ఈ కర్కాటక రాశి వాళ్ళు అతి శ్రమ పడటం వలన, అతిగా మానసికంగా ఇబ్బందులు పడటం వలన కొన్ని రకాలైనటువంటి సమస్యలకి, అంటే జలుబు తత్వంతో, ఎలర్జీలతో, రెస్పిరేషన్, శ్వాస సంబంధమైనటువంటి సమస్యలతో బాధపడేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం గోచరిస్తుంది. అటువంటి ఈ ప్రాబ్లమ్స్ అంటే లివర్కి సంబంధించిన సమస్యలు ఇటువంటివి ఈ సంవత్సరం ఈ కర్కాటక రాశి వాళ్ళకి వచ్చే పరిస్థితి ఉంది. ఇలా వచ్చినటువంటి వాళ్ళు, గతంలో వచ్చిన వాళ్ళైనా ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళు ఎవరైనా సరే, మీరు కుక్కకి గనక ఆహారం తినిపించగలిగేటట్లయితే, రొట్టెలు కానీ ఆహారం కానీ తినిపించగలిగేటట్లయితే, ఒక 7 మంగళవారాలు కానీ 7 రోజులు కానీ మీరు ఎంతకాలమైనా సరే మీరు కుక్కకి ఆహారం తినిపించగలిగితే మీరు దీర్ఘరోగాల బారి నుంచి బయటపడతారు. కొద్దిపాటి రోగాలు కూడా పూర్తిగా నయమయ్యేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. కేతువుకి అధిదేవత అయినటువంటి కుక్క, ఈ కుక్క యొక్క సేవ వలన, అంటే కుక్కకి ఆహారం అందించడం వలన ఈ సమస్యల నుంచి మీరు బయటపడతారు. అలాగే శనీశ్వర దోష పరిహారం కోసం మీరు ఈ ప్రతిరోజు ఒక అన్నం ముద్దని కాకి గనక ఆహారంగా పెట్టగలిగినట్టయితే ఈ శనీశ్వరుడు అనుగ్రహం కలిగి ఈ భాగస్వామ్య దోషాలు, భార్యాభర్తల మధ్య గొడవలు ఖచ్చితంగా తగ్గుతాయి. మీరు ఇది ప్రయత్నించినట్లయితే భార్యాభర్తల మధ్య మంచి బాండింగ్ ఏర్పడేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఈ సంవత్సరం గోచరిస్తుంది. నేను చెప్పిన రెమెడీస్ అన్నీ చిన్నవి కనుక మీరు ఆచరించి మంచి ఫలితాలను పొందండి. చిన్న రెమెడీస్తోనే మంచి ఫలితాలు పొందేటువంటి లాల్ కితాబ్ రెమెడీస్ మీకు తెలియజేయటం జరుగుతుంది. ఇకపోతే ఈ కర్కాటక రాశి వాళ్ళకి అనుకూలమైన తేదీలుగా 1, 2, 4, 7, 10, 11, 13, 22, 25, 28, 31 తేదీలుగా చెప్పబడుతున్నాయి. అలాగే ప్రతికూలమైన తేదీలుగా 8, 9, 17, 18, 26, 27, 29 తేదీలుగా చెప్పబడుతున్నాయి. ఇక అనుకూలమైన వారాలుగా అంటే లక్కీ డేస్ ఆదివారం, సోమవారం, శుక్రవారం. ఇక అలాగే లక్కీ కలర్స్ ఏంటంటే ఈ కర్కాటక రాశి వాళ్ళకి silver colour, milk colour, grey colour, అంటే పాల రంగు, వెండి రంగు, గచ్చకాయ రంగు. ఈ మూడు రంగుల్ని మీ వాహనాలకి కానీ అలాగే మీ గ్యాడ్జెట్స్కి కానీ మీరు ధరించే దుస్తుల్లో కానీ ఉండగలిగేటట్లుగా చూసుకునేటట్లయితే ఈ సంవత్సరం మీకు మంచి అదృష్టాన్ని తెచ్చిపెట్టేటువంటి పరిస్థితి ఈ కర్కాటక రాశి వాళ్ళకి గోచరిస్తుంది. ఇందాక నేను చెప్పిన ప్రతికూలమైన తేదీలులో కాకుండా ఏ నెలలో అయినా సరే అనుకూలమైన తేదీల్లో మీరు కొత్త కార్యక్రమాలని స్టార్ట్ చేయటం, కొత్త ప్రాజెక్ట్స్ని స్టార్ట్ చేయటం, కొత్త వ్యాపారాలని స్టార్ట్ చేయటం అంటూ చేస్తే మంచి విజయాన్ని సాధిస్తారు, ఆర్థిక లాభాలని పొందుతారు. ఇది కొద్దిగా గుర్తుపెట్టుకుని చేయవలసినటువంటి సూచన. ఇకపోతే సంతానం లేనటువంటి వాళ్ళు ఎవరైతే కర్కాటక రాశి వాళ్ళు ఉంటారో ఈ 2020 సంవత్సరంలో ఖచ్చితంగా పుత్ర సంతానం కలుగుతుంది. అంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. ఇది ఏమాత్రం సందేహం లేని విషయం. ఇది మీకు ఎంతో ఆనందాన్ని ఇచ్చేటువంటి సంవత్సరంగా ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం గోచరిస్తోంది. ఇవి ఈ కర్కాటక రాశి వాళ్ళ యొక్క సహజమైనటువంటి ఈ సహజంగా జరగబోయేటువంటి ఫలితాలుగా ఈ 2020 సంవత్సరంలో మీకు తెలియజేయటం అవుతోంది. ఇకపోతే కోర్టు కేసుల రీత్యా ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో ఈ కర్కాటక రాశి వాళ్ళు, వాళ్ళకి ఈ సంవత్సరం కోర్టు తీర్పులు అనుకూలంగా వస్తాయి. రాజకీయ నాయకులు ఎవరైతే కర్కాటక రాశి వాళ్ళు ఉంటారో వాళ్ళు కొద్దిగా ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొన్నప్పటికీ కూడా బ్యాక్డోర్లో అంటే రెండో మార్గంలో ఉన్నతమైన పదవులను పొందుతారు. అలాగే ఎదురులేని నాయకులు అనిపించుకుంటారు. కానీ కొంత ప్రజా వ్యతిరేకత అనేటువంటిది తప్పనిసరి పరిస్థితిగా ఈ సంవత్సరం రాజకీయ నాయకులకి గోచరిస్తోంది. కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగులకి కొద్దిపాటి గడ్డుకాలం కింద చెప్పబడుతోంది. ఇకపోతే ఈ పునర్వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళకి ఈ సంవత్సరం మంచి రాజయోగ కాలం. ఈ కర్కాటక రాశి వాళ్ళకి స్పష్టంగా ఈ సంవత్సరంలో వివాహం జరుగుతుంది, సంతానం కలుగుతుంది, అలాగే మంచి పదవి, అధికారం, అలాగే డబ్బు ఇవి లభించేటువంటి మంచి అద్భుతమైన సంవత్సరంగా ఈ 2020 సంవత్సరం చరిత్రలో మిగిలిపోయేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. నేను పైన చెప్పినటువంటి రెమెడీస్ని పాటించి మీరు ఈ సంవత్సరం మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, ధనకనక వస్తువాహనాలతో, నూతన గృహాలతో, చక్కగా మంచి విజయాలతో బ్రహ్మాండంగా ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.